చంద్రబాబు నాయుడు దృష్టిలో సంపద సృష్టి అంటే అప్పులు తేవడం. అదే జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో అప్పులు తెచ్చి దాని సంక్షేమానికి ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పి ప్రజలకు ఉపయోగపడిన సంక్షేమ పథకాల మీద కూడా విషం జిమ్మిన నాయకుడు చంద్రబాబు నాయుడు. అంటే ఎలాంటి దుర్మార్గమైన రాజకీయ నాయకుడు మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి సుమారుగా 75,000 కోట్లు ప్రజల అకౌంట్లలో డీబీటీ ద్వారా సంక్షేమ పథకాల రూపంలో అందజేసిండు. 5 సంవత్సరాల్లో 3,50,000 కోట్లు డైరెక్ట్గా డీబీటీ ద్వారా ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి వాళ్ళ కార్యకర్తల ఇన్వాల్వ్మెంట్ లేకుండా, నాయకుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్ గవర్నమెంట్ దగ్గర నుంచి ప్రజల అకౌంట్లో వేసిన ఒక నిజమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి తోడు నాడు నేడు స్కూల్స్ డెవలప్ చేసిండు, హాస్పిటల్స్ నిర్మించిండు, 17 కొత్త మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిండు, 4 పోర్టులు కట్టిండు, 10 ఫిషింగ్ హార్బర్లు కట్టిండు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు కట్టిండు, ఉద్దానం కిడ్నీ ప్రాజెక్టు, హాస్పిటల్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసిండు. సుమారు 15,000 విలేజ్ క్లినిక్స్, ఒక 12,000 ఆర్బీకే సెంటర్లు, డిజిటల్ లైబ్రరీలు, ఇలా ప్రజల వద్దకు పరిపాలన అందించి రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచి దాదాపు 5 సంవత్సరాల కాలంలో జీడిపి జీఎస్టీ నెంబర్ 1 పొజిషన్లో ఉంచి రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవెన్ కరోనా టైంలో కూడా ప్రజలకు ఎక్కడ కూడా సంక్షేమ పథకాలను ఆపకుండా నిరంతరాయంగా అందించిన గొప్ప నాయకుడు, మంచి మంచి మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి గొప్ప నాయకుడి మీద మీరు కూటమితో పొత్తులతో వచ్చి మనం ఓడించలేమని చెప్పి, అప్పుడు అప్పులు తెస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని చెప్పి ప్రజలకి ఇస్తున్న సంక్షేమ పథకాలను కూడా వాటిని కూడా విమర్శించుతూ ఆ రోజు మీరు ఎలక్షన్ లబ్ధి పొంది నేను వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కన్నా మించి సంక్షేమం అందిస్తామని చెప్పి ఇప్పుడు తీరా మీరు వచ్చిన తర్వాత మీరు చేసింది ఏంటిది? అప్పుడు సంపద సృష్టి, అప్పులు తేవడం గొప్ప కాదు, డబ్బు సంపాదించి దాన్ని ప్రజలకు ఇవ్వాలని మాట్లాడిన నువ్వు ఈరోజు 15 నెలల కాలంలో రమారమి సుమారు 1,91,000 కోట్ల అప్పు చేసినావు. నిన్న తీసుకున్న 5,000 కోట్ల అప్పుతోటి టువర్డ్స్ 2 lakhs క్రోర్స్కు దగ్గరలో ఉన్నది. మరి తీసుకొచ్చినప్పుడు నువ్వేం చేసినావు? ఒక్క సంక్షేమ పథకం ఇంప్లిమెంట్ చేసినావా? చెప్పిన ఎన్నో సంక్షేమ పథకాలల్లా ఆడబిడ్డ నిధి అన్నావు, అన్నదాత సుఖీభవ అన్నావు, నిరుద్యోగ భృతి అన్నావు, ఇంటికి ఉద్యోగం అన్నావు, 20 లక్షల ఉద్యోగాలు అన్నావు, తల్లికి వందనం అని చెప్పినావు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ప్రతి పథకం ఇస్తానని చెప్పినావు. ఒక్క పథకం ఇంప్లిమెంట్ చేయలే. ఆ ఇచ్చిన ఒక లింగులిటుకు పథకంలో బొచ్చెడు మైనస్లు.
తల్లికి వందనం ప్రతి సంవత్సరానికి 13,500 కోట్లు ఇవ్వాలి. సుమారు 84 లక్షల మంది విద్యార్థులకి 15,000 రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్లో వేయాలి. కానీ 2024-24-25 అకాడమిక్ ఇయర్కి ఎగ్గొట్టినావు, 13,500 కోట్లు ఎగ్గొట్టేసినావు. ఈ ఇయర్ అయినా కరెక్ట్గా ఇచ్చినావా అంటే అలా ప్రకటించింది 84 లక్షల మంది విద్యార్థులు ఉంటే 56 లక్షల మందికి ప్రకటించినావు. మరి అందులో కూడా కోత పెట్టి దాదాపు ఒక 20 లక్షల మందికి ఇచ్చినావు కావచ్చు అంతే. అది కూడా 2 నుంచి 3 వేల కోట్లు ఇచ్చినావు అంతే. అంటే దాదాపు 13,500 కోట్లు ఎక్కడ, 2,000 కోట్లు ఎక్కడ, 75% అక్కడనే కొట్టేసినావు. అది కూడా నీ టీడీపీ నాయకుల కార్యకర్తలకి కుటుంబాలకు తప్పిస్తే నిజమైన లబ్ధిదారులకు ఎవరికి నువ్వు ఆ పథకం అందించలేదు. మనం తీసుకొచ్చిన 2 లక్షల కోట్ల అప్పు నువ్వేం చేసినావు మరి? ఒక అభివృద్ధి లేదు, ఏది లేదు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. అంటే తీసుకొచ్చినప్పుడు మొత్తం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు వీళ్ళు తప్పిస్తే ఎవరికీ లేదు. అంతా దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం, తినుకోవడం తప్పిస్తే మీ నాయకులు, మీ కార్యకర్తల వాళ్ళకు మాత్రమే ఈ తీసుకొచ్చిన అప్పుని పంచుకున్నాం అంతే. ప్రజలకి ఒరగబెట్టింది శూన్యం. అందుకే నేడు ప్రజలకి పథకాలు ఇవ్వకపోయేసరికి, వాళ్ళలో మనీ రొటేషన్ లేకపోయేసరికి అటు వ్యాపారాలు దెబ్బతింటున్నాయి, జీడిపి జిఎస్టీ పరంగా మొత్తం మైనస్లోకి వెళ్ళిపోయింది రాష్ట్రం, కొత్తగా ఆదాయం సృష్టించిన మార్గము లేదు. సో ఇంతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దివాళా తీయించిన ఒక దివాళా కోరు ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు కుటుంబ ప్రభుత్వం. అంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు చెప్పుకోవడానికి తప్పిస్తే, అంటే కేవలం మాటలో తప్పిస్తే నువ్వు చేతుల్లో దేనికి పనికిరావు చంద్రబాబు నాయుడు. ప్రతిసారి మీడియా మేనేజ్మెంట్ తోటి నువ్వు అధికారంలోకి వస్తున్నావు, పొత్తులతో అధికారంలోకి వస్తున్నావు. కానీ నీ యొక్క ఒక బ్రాండ్ సంక్షేమం అభివృద్ధి నాది అని చెప్పి నువ్వు ఎన్నడూ అధికారంలోకి రాలేవు. కేవలం ఇతరుల మీద ఆధారపడి నువ్వు అధికారంలోకి వస్తావు. సొంతంగా నువ్వు ఎప్పుడు వచ్చినా కూడా నీకు డిపాజిట్ కూడా రావు. ఇది నీ యొక్క కేపబిలిటీ, ఇది నీ యొక్క స్ట్రెంగ్త్. అంతే తప్పిస్తే సింగిల్గా వచ్చి నువ్వు పోటీ చేస్తే నీకు డిపాజిట్ కూడా రావు. సో ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కేవలం 15 నెలల కాలంలో 2 లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని సింగపూర్గా మార్చిన ఘనత నీదే చంద్రబాబు నాయుడు. ఇది ఒక మొదనష్టపు దుర్మార్గమైన దోపిడీ ప్రభుత్వం.